హలో ఎవ్రీవన్, మనందరి కోసం మళ్ళీ ఇంకొక టాపిక్తో ముందరకు వచ్చాను. ఇది ఎర్రర్ కరెక్షన్స్ అండి. ఈ ఎర్రర్ కరెక్షన్స్ అనేవి మేజర్ రోల్ని ప్లే చేస్తాయి మనకున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో. అయితే ఈరోజు మనం సెంటెన్సెస్లో ఎర్రర్ కరెక్షన్స్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా ఆలోచించాలి అనేది ఒక్కసారి మళ్ళీ మనం మాట్లాడుకుందాం, ఓకేనా? ఇక్కడ ఒక సెంటెన్స్ ఉంది, they will. మనకి వీటిని బైఫర్కేట్ చేస్తారు. ఒకటే సెంటెన్స్ ఉంటుంది, ఆ సెంటెన్స్ని కొన్ని భాగాలుగా కొన్ని పార్ట్స్గా డివైడ్ చేసి వాటికి నెంబరింగ్ ఇస్తారనమాట. ఇక్కడ ఫస్ట్ నెంబరింగ్లో they will అని ఉంది, సెకండ్ నెంబరింగ్లో leave the office at 6 and ఇక్కడ వరకు బాగుంది కదా, ఇవి రెండు కూడా కరెక్ట్ అనమాట, ఓకేనా? They will leave the office at 6. Okay, వాళ్ళ ఆఫీస్ని 6 o'clockకి లీవ్ చేస్తారు. సో ఫ్యూచర్ టెన్స్లో, సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో చెప్పారు. దే అనేది పర్సనల్ ప్రొనౌన్, అంతా బాగుంది కదా. సెంటెన్స్ ఫార్మేషన్ ఇక్కడ వరకు కరెక్ట్గానే ఉంది, సబ్జెక్ట్ ఉంది, వర్బ్ ఉంది, ఆబ్జెక్ట్ కూడా ఉంది, అంతా కరెక్ట్గా ఉందన్నమాట. Okay, so and reach at home by 7, reach at home by 7. ఈ రీచ్ అట్ హోమ్ బై 7లో మనకేమన్నా మిస్టేక్ కనిపిస్తుందా? కనిపెట్టారా? ఎస్, ఈ పార్ట్లో మనకి మిస్టేక్ ఉందన్నమాట. కనిపెట్టగలిగారా ఎక్కడ అనేది? ఇదేంటి అని అంటే ఎట్ అనేది ఇక్కడ మిస్టేక్ అనమాట. ఎందుకు ఎట్ అనేది మిస్టేక్ అని అంటే already they will reach home by 7. వాళ్ళు ఏం చేస్తారు, the office will be the office, they will leave the office at 6 o'clock and they will reach home by 7 o'clock. వాళ్ళు 7 o'clock వెళ్ళిపోతారు. అంటే ఆల్రెడీ ఇక్కడ మనకి రీచ్ అనేది కంప్లీట్ మీనింగ్ని ఇచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ మనం ఎట్ అనే ప్రిపోజిషన్ని ఇక్కడ యూజ్ చేయకూడదు. ఇది ఇక్కడ మిస్టేక్ అనమాట. ఈ సెంటెన్స్లో ఉన్న మిస్టేక్ ఇదనమాట. అందుకని మనకి దేనిలో మిస్టేక్ ఉంది, ఈ థర్డ్ పార్ట్ ఏదైతే ఉందో ఆ థర్డ్ పార్ట్లో మిస్టేక్ ఉందన్నమాట. రీచ్ అనే దాన్ని దీన్ని వర్బ్గా మనం యూజ్ చేస్తాము. దీని మీనింగ్ ఏంటంటే టు అరైవ్ ఎట్. ఓకే, ఎన్నింటికి అరైవ్ అవుతాము, ఆల్రెడీ ఇన్బుల్ట్ it is. మళ్ళీ ఇన్బుల్ట్ ఉన్నప్పుడు మళ్ళీ మనం ఇక్కడ ఎక్స్ట్రా యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. Okay, they did not reach the house until after dark. వాళ్ళు డార్క్ అయ్యే వరకు ఆ ఇంటికి వెళ్ళలేరు కాబట్టి it is not proper to use the preposition at with reach here. రీచ్తో పాటు మనం ఎట్ అనే ప్రిపోజిషన్ ఇక్కడ యూజ్ చేయకూడదు. కాబట్టి ఇక్కడ థర్డ్ పర్సన్లో మనకి ఒక మిస్టేక్ అనేది ఉందన్నమాట. దాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా మనం ఈ క్వశ్చన్ గురించి ఆలోచించాలి. ఈ క్వశ్చన్లో మనకి ప్రిపోజిషన్ ఎర్రర్ని ఇచ్చాడనమాట.
ఈ క్వశ్చన్లో మనకేముంది? ప్రిపోజిషన్ ఎర్రర్ అనేది ఉందన్నమాట. ఓకేనా, మీకు అర్థమైందా? నెక్స్ట్ మనం ఇప్పుడు సెకండ్ క్వశ్చన్కి వెళ్దామా? Yes, yeah, this is for you, the second one. ఇక్కడ కూడా మనం ఏం చేద్దాం, ఫస్ట్ సెంటెన్స్ని పర్ఫెక్ట్గా రీడ్ చేస్తూ ఆలోచిద్దాం ఎక్కడ రాంగ్ ఉంది అనేది. ఓకేనా? The new lecturer, అది ఫస్ట్ ఫ్రేజ్ అనమాట. ఎస్, the new lecturer, కొత్త lecturer. Okay, seems to be very popular. ఇక్కడ కూడా సీమ్స్ అనేది present participle form of the verb use చేశారు, ఎందుకంటే న్యూ లెక్చరర్ అనేది మనకి థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి. Very popular with most of the class, very popular with most of the class. ఇక్కడ మనకి ఏమన్నా ఎర్రర్ కనిపిస్తోందా? యాక్చువల్గా ఇక్కడ మనకి ఎటువంటి ఎర్రర్ లేదండి, కాబట్టి మనం ఆప్షన్ 4ని తీసుకోవాలి. This is the right option. ఎందుకని అని అంటే పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో ఉంది చూడండి. The new lecturer అనేది ఇక్కడ మనకి సబ్జెక్ట్, సీమ్స్ అనేది V1 form of the verb, దానికి మనం ఎస్ని యాడ్ చేసాం, ఎందుకంటే వాళ్ళు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పారు ఈ సెంటెన్స్ని. ఈ సెంటెన్స్ మనకి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉందన్నమాట. ఓకేనా? Seems to be very popular with most of the class. Most of the క్లాస్లో తను పాపులర్గా అనిపిస్తున్నారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉన్నటువంటి పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో ఉన్నటువంటి సెంటెన్స్ అనమాట. అందుకనే ఈ సెంటెన్స్లో ఎటువంటి ఎర్రర్ లేదు. ఈ సెంటెన్స్ కంప్లీట్గా కరెక్ట్ అనమాట. ఓకే, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనం థర్డ్ క్వశ్చన్కి వెళ్దాం. See this, the museum's revolving doors. ఆ మ్యూజియంలో ఉన్నటువంటి రివాల్వ్ అయ్యేటువంటి డోర్స్, అది ఫస్ట్. స్టాప్ the crooks, క్రూక్స్ని ఏం చేసే అవి స్టాప్ చేసినాయి అనమాట. Stop the crooks as they jam half way round. As they jam, అవి ఎలా అయితే జామ్ అయిపోయినాయో హాఫ్ వే రౌండ్ ఏ విధంగా అయితే జామ్ అయిపోయినాయో అందుకని అవి సరిగ్గా తిరగట్లేదు అని. ఇక్కడ మనకేమన్నా మిస్టేక్ కనిపిస్తుందా ఒక్కసారి చెక్ చేద్దాం రండి. The museum's revolving doors, correct. Subject చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఇక్కడ వరకు సబ్జెక్ట్ ఉంది, సబ్జెక్ట్ క్లియర్గా ఉంది. స్టాప్ the crooks, ఇది కూడా వర్బ్ ఉంది, క్రూక్స్ కరెక్ట్గా ఉంది ఇక్కడ. Next As they jam half way round అంటే ఈ సెంటెన్స్లోనే మనకి ఎక్కడో మిస్టేక్ ఉంది. ఏంటా మిస్టేక్ అని అంటే ఇక్కడ స్టాప్డ్ అని ఇచ్చాడు కదా, అంటే ఇది V2 form of the verb. మరి V2 form of the వర్బ్ని use చేసినప్పుడు ఇక్కడ జామ్ అనేది కూడా మనకి వర్బే కదా. మరి జామ్ అనే దాన్ని V1 form of the వర్బ్గా use చేశాడు, ఇది రాంగ్ కదా. ఇక్కడ కూడా మనం V2 form of the వర్బ్ని మాత్రమే యూస్ చేయాలి, అప్పుడే ఈ సెంటెన్స్ అనేది కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే రెండు మెయిన్ వర్బ్స్ ఉన్నప్పుడు రెండు మెయిన్ వర్బ్స్ కూడా పాస్ట్ టెన్స్లో సేమ్గా ఉండాలి. Okay, so stopped as they jammed half way round. Okay, so right sentence ఏంటి అని అంటే పాస్ట్ సింపుల్ ఉంది కాబట్టి as they jammed half way round అని ఉండడం అనేది రైట్ ఇయర్స్ ఆన్సర్ అనమాట. ఓకేనా, మీ అందరికీ అర్థమైందా? ఇది మనం టెన్సెస్లో వీటిని చెప్పుకుంటున్నాం కాబట్టి మనకి ఎర్రర్ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ ఇది మనకి ఈ ముందర వచ్చినటువంటి వన్ ఏమో మనకి ప్రిపోజిషన్స్లో ఎర్రర్ని చెప్తే, 2 and 3 questions ఏం చెప్తున్నాయి, టెన్సెస్లో ఉన్నటువంటి ఎర్రర్స్ని చెప్తున్నాయి అన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను మీ అందరికీ కూడా. సో మనం నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్కి ఇప్పుడు వెళ్దాం. ఇక్కడ చూడండి ఫోర్త్ వన్లో he had no excuse for attacking that old woman. He had no, ఇక్కడ వరకు బాగుందండి, కరెక్ట్. ఓకే, సబ్జెక్ట్ హ్యాడ్ వచ్చింది, verb no. Okay, that old woman కూడా కరెక్టే. Okay, he had no accuse. Accuse అంటే మీనింగ్ ఏంటి? To say that somebody has done something అనే దాన్ని అక్యూజ్ అంటాం. Okay, wrong is guilty of something, వాళ్ళు ఏదైనా గిల్టీ అయితే. He had no accuse అంటే ఎవరు చెప్పేవాళ్ళు లేక for attacking that old woman. ఇక్కడ మనకి ఏమనిపిస్తుంది అని అంటే అక్యూజ్డ్ ఎందుకు ఉంటారు కాబట్టి ఈ అక్యూజ్ అనేటువంటి పదం రాంగ్ అన్నమాట. ఇది ఈ పదం ఉండకూడదు. ఈ అక్యూజ్ ప్లేస్లో ఎందుకు ఉండాలంటే he had no excuses, తనకి చెప్పుకోవడానికి ఏం లేవు. ఎందుకు ఓల్డ్ ఉమెన్ అటాక్ చేశాడు అనడానికి దానిలో తన ఎక్స్క్యూజెస్, తన కారణాలు చెప్పుకోవడానికి ఏం లేవు. ఆ కారణాలు మనం ఏమని రాయాలి? EXCUSE, excuse అని రాయాలి. ఎక్స్క్యూజ్ బదులు అక్యూజ్డ్ అని ఇచ్చారు. ఓకే, అక్యూజ్డ్ అంటే మీ అందరికీ తెలుసు కదా, ఎక్కువ ఈ పదాన్ని కోర్ట్స్లోను పోలీస్ స్టేషన్స్లోను బాగా యూజ్ చేస్తారనమాట. ఎందుకని అని అంటే అక్యూజ్ అంటే మీనింగ్ ఏంటి అని అంటే to say that somebody has done something అంటే wrong is guilty of something, అంటే something wrong that is guilty of something, వాళ్ళు చేసిన తప్పుకి రాంగ్కి వాళ్ళు గిల్ట్ ఫీల్ అవ్వడం అనమాట. సో ఇక్కడ ఎక్స్క్యూజ్ అనే నౌన్ని మనం యూజ్ చేయాలి. ఎందుకంటే ఎక్స్క్యూజ్ అంటే ఏంటి? It is a reason either true or invented that you give to explain or defend your behaviour. మన బిహేవియర్ని మనం డిఫెండ్ చేసుకోవడానికి కానీ లేకపోతే అది నిజమని చెప్పడానికి కానీ మనం ఇచ్చేటువంటి కారణాలని ఎక్స్క్యూజెస్ అంటారనమాట. తను ఓల్డ్ ఉమెన్ ఎందుకు అటాక్ చేశాడు అనే దానికి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వాలి కానీ అక్యూజ్ని తీసుకురాలేడు కదా, అవునా? సో అందుకని ఇక్కడ మనం ఎక్స్క్యూజ్ అనే నౌన్ని కనుక మనం యూజ్ చేస్తే ఇక్కడ మనకి ఇది ప్రాపర్ సెంటెన్స్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి మిస్టేక్ దేనిలో ఉంది అని అంటే సెకండ్ సెంటెన్స్లో మనకి ఇక్కడ మిస్టేక్ అనేది ఉందన్నమాట. ఇట్లా మనం దీన్ని ఎండ్ చేస్తాము. అర్థమైందా మీ అందరికీ కూడాను? ఓకేనా? సో ఇక్కడ మనకి మెయిన్ వర్బ్లో రాంగ్ అనేది ఇచ్చున్నాడు అనమాట. నెక్స్ట్ సెంటెన్స్కి మనం వెళ్తే mothers keep on, mothers third person plural, mothers keep on to encouraging their children to study. Mothers ఎప్పుడు కూడా పిల్లలకి బాగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు ఎప్పుడు చదువుకుంటూ ఉండాలని నిరంతరం చెప్తూ ఉండాలి అని ఈ సెంటెన్స్ యొక్క మీనింగ్ అనేది మనకు అర్థమైంది. కానీ ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది. ఏంటి ఆ మిస్టేక్ అని అంటే టు ఎంకరేజింగ్, ఇది రాంగ్ అండి. ఎందుకంటే టు ప్లస్ తర్వాత టు తర్వాత V1 form of the verb వస్తే దాన్ని మనం ఇన్ఫినిటివ్ అంటాం. ఓకేనా? ఈ ఇన్ఫినిటివ్ అంటే అర్థం ఏంటి అని అంటే ఒక పర్పస్ గురించి మనం చెప్పేదన్నమాట. కానీ ఇక్కడ మనకేం చెప్తున్నాడు? మదర్స్ ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటారు పిల్లలకి బాగా చదువుకోవాలి అని కదా. అప్పుడు మనం ఈ టూని అసలు ఇక్కడ నుంచి రిమూవ్ చేసేసి ఒకసారి ఈ సెంటెన్స్ని ఇంకొకసారి చదువుదాం. Mothers keep on encouraging their children to study. పర్ఫెక్ట్గా ఉంది కదా. Mothers keep on encouraging their children to study. Mothers ఎప్పుడు కూడా ఎంకరేజ్ చెప్తూనే ఉంటారు, ఏమని? పిల్లలు బాగా చదువుకోవాలని చెప్తూనే ఉంటారు. సో ఆ టూ ఒక్కదాన్ని మనం రిమూవ్ చేసేస్తే కనుక మనకి మిగతా సెంటెన్స్ అంతా కూడా ప్రాపర్గా ఉంది అనే విషయం అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ టూ అనే ప్రిపోజిషన్ని మనం రిమూవ్ చేయాలి. కాబట్టి ఇక్కడ కూడా మనం ఆప్షన్ బిని రాంగ్ ఆప్షన్గా మనం చెప్పడానికి సరిపోతుందన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను మీ అందరికీ కూడాను. సో నెక్స్ట్ మనం ఇంకొక స్లైడ్కి వెళ్ళి ఇంకొక క్వశ్చన్ని చూద్దామా? ఎస్, సిక్స్త్ క్వశ్చన్కి వెళ్దాం. ఓకే, ఈ సిక్స్త్ క్వశ్చన్లో ఇక్కడ ఏముంది చూడండి. I will do it, just don't keep on at me about it. I will do it, just don't keep on at me about it. నేను అంతా బాగానే చేసుకుంటాను, నాకు మళ్ళీ మళ్ళీ దీని గురించి ఎక్కువగా గుర్తు చేయొద్దు. Yes, well and good. తర్వాత ఏముంది? Mohan wishes he will be richer. Mohan wishes, Mohan యొక్క కోరిక ఏంటి అని అంటే తను ఇన్ ఫ్యూచర్లో తను రిచ్గా అవ్వాలి అని చెప్పేసి మోహన్ యొక్క కోరిక అనమాట. కానీ ఈ విధంగా మనకి ఏమైనా డిజైర్స్ ఉంటే కనుక ఈ డిజైర్స్ని మనం ఫ్యూచర్ ఫామ్లో చెప్పనవసరం లేదు, సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో చెప్పక్కర్లేదు. అంటే will be అనే ఇటువంటి సింపుల్ ఫ్యూచర్ టెన్స్ కానీ ఫ్యూచర్ కంటిన్యూస్లో కానీ మనం సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో మనం చెప్పక్కర్లేదు అనమాట. మరి ఏం చెప్పాలి? అప్పుడు మనం మేని కానీ మైట్ని కానీ యూస్ చేయాలి. ఏం యూస్ చేయాలి? మేని కానీ మైట్ని కానీ యూస్ చేయాలి మన విషెస్ గురించి చెప్పాలి అని అంటే. So Mohan wishes he might be richer అని చెప్పడం అనేది ఇక్కడ తను విష్ చేశాడు కాబట్టి he might be richer, తను ఖచ్చితంగా గొప్పవాడు అవ్వాలనుకుంటున్నాడు, లేకపోతే ధనవంతుడు, మంచి ధనవంతుడు అవ్వాలనుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం యూస్ చేయాల్సినటువంటి పదం ఏంటి అని అంటే he might be. So ఇక్కడ he will be అనేది ఈ సెకండ్ వన్ అనేది మనకి రాంగ్ ఆన్సర్ అనమాట.
ఈ విధంగా మనం కనిపెట్టాల్సి ఉంటుంది జాగ్రత్తగా. నెక్స్ట్ మళ్ళీ మనం ఏం చేద్దాం, ఇప్పుడు సెవెంత్ క్వశ్చన్లోకి వెళ్దాం. ఈ సెవెంత్ క్వశ్చన్లో I'm not familiar with all the important places in this town. ఈ టౌన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ నాకు అంతగా ఏమీ తెలియదు. Although I had been living here for 2 days, అయినా కూడా నేను ఇక్కడ 2 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఈ టౌన్లో నాకు అంత ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏం తెలియదు, కానీ అయినా కూడా నేను ఇక్కడే ఉంటున్నాను. అంటే ఈ సెంటెన్స్ నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఒక ఆవిడెవరో లేకపోతే ఒక ఆయన కానీ వాళ్ళు ఒక ప్లేస్లో 2 years నుంచి ఉంటున్నారు, వాళ్ళకి అక్కడ ఇంపార్టెంట్ ప్లేసెస్ తెలియదు, కానీ ఇప్పుడు కూడా ఉంటున్నారు కదా. అంటే ఇప్పుడు ఉండడం అంటే ఏంటి, ఫర్ 2 years అని వచ్చినప్పుడు ఇప్పుడు ఉంటున్నట్టే కదా. అంటే ఇక్కడ మనకి I'm not familiar with, దీనిలో ఎటువంటి మిస్టేక్ లేదు, ప్రాపర్గా సెంటెన్స్ ఫార్మేషన్ అనేది జరిగింది. All the important places in this town, okay ఇది కూడా బాగుంది, దీనిలో కూడా ఎటువంటి మిస్టేక్స్ లేవు. Although I had been living for here for 2 years, ఇక్కడ హియర్ అని వచ్చింది కాబట్టి దీన్ని మనం కనిపెట్టి ఇక్కడ హ్యాడ్ అనేదాన్ని రాంగ్ అని చెప్పాలి. ఎందుకంటే హ్యాడ్ రాస్తే అదేమవుతుంది, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అవుతుంది. కానీ మనం దీన్ని ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో చెప్పాలి. ఇక్కడ ఐ అనేది ఉంది కాబట్టి ఐకి ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఏంటి, have been living, have been living, ఓకేనా, have been living అనమాట. కాబట్టి ఇక్కడ మనకి దేనిలో రాంగ్ ఉన్నట్లు, ఇదిగోండి ఈ థర్డ్ సెంటెన్స్లో రాంగ్ ఉన్నట్టు. ఈ హ్యాడ్ ప్లేస్లో హ్యాడ్ని పక్కకు కట్ చేసేసి హ్యావ్ని పెడితే ప్రాపర్ సెంటెన్స్ మీనింగ్ అనేది పర్ఫెక్ట్గా, చాలా స్ట్రీమ్గా, చాలా నీట్గా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి స్ట్రక్చర్లో అది ఇమిడి పద్ధతిగా ఉంటుంది. ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో, ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో చెప్పవలసినటువంటి సెంటెన్స్ని ఒక చిన్న హ్యాడ్ పెట్టడం వల్ల మిస్టేక్ అనేది జరిగిందనమాట. ఇది ఇలాంటి మిస్టేక్స్ మనం రెగ్యులర్గా మనం మన పేపర్లో కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి వీటిని మనం చాలా జాగ్రత్తగా ఈ విధంగా ఆలోచిస్తూ కనిపెట్టి పర్ఫెక్ట్గా చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఎయిత్ క్వశ్చన్కి వెళ్దాం. ఈ ఎయిత్ క్వశ్చన్లో ఏముంది అని అంటే the receptionist gave us, receptionist ఏం చేసింది, ఇచ్చింది. ఏమి ఇచ్చింది మనకి, మచ్ ఇన్ఫర్మేషన్స్. అమ్మ బాబోయ్ ఇక్కడ దొరికిపోయింది కదా, which we needed, ఏవి మనకు అవసరమో అవి. మరి ఇక్కడ మచ్ ఇన్ఫర్మేషన్స్ ఇది అందరూ చెప్తారు. ఇన్ఫర్మేషన్ అనేది ఏంటండి, అన్కౌంటబుల్ నౌన్ కదా. మరి అన్కౌంటబుల్ నౌన్స్కి మనం ఇన్ఫర్మేషన్స్ అని అనొచ్చా? రాంగ్ కదా. The milks, అనకూడదు కదా. ఓకే, రైసెస్ అనం కదా, ఇవన్నీ మిస్టేక్స్ అవుతాయి అన్నమాట. ఓకేనా? సో కొన్ని పర్టికులర్గా మనకి ఇది ఇన్ఫర్మేషన్ అనేది అన్కౌంటబుల్ నౌన్ ఎలాగో, కానీ పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనొచ్చు మళ్ళీ. ఓకేనా? లేకపోతే పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనొచ్చు, లేకపోతే పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అని కూడా అనొచ్చు. అది కూడా ప్లూరల్ ఫామ్సే. ఏ పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటే ఒక దాని గురించి చెప్తున్నారు, పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎక్కువ వేరే చాలా ఇన్ఫర్మేషన్ గురించి మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇన్ఫర్మేషన్స్ అనేది అన్కౌంటబుల్ నౌన్ని మనం ఎస్ యాడ్ చేయకూడదు. కాబట్టి ఈ బి అనేటువంటి సెంటెన్స్ మనకి రైట్ ఎస్ ఆప్షన్ అనమాట, రాంగ్ అని చెప్పడానికి. ఓకేనా? Information is an uncountable noun because facts are details about somebody or something కాబట్టి ఏ పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనొచ్చు, పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనొచ్చు. It is incorrect to use informations as the plural form. It is absolutely wrong according to English grammar as how it designed. Here much information, many pieces of information, these both are correct. Much information అనొచ్చు, ఒక ఎస్ని ఒకదాన్ని తీసేసేస్తే మచ్ ఇన్ఫర్మేషన్ అనొచ్చు, లేకపోతే మెనీ పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అని కూడా అనొచ్చు. కానీ మచ్ ఇన్ఫర్మేషన్స్ అనడం మాత్రం రాంగ్ అనమాట. సో ఈ విధంగా మనం ఈ సెంటెన్స్ని కరెక్ట్ చేసుకోవాలి. సో ఈ ప్రాబ్లం, ఈ సెంటెన్స్ కూడా మీకు చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేద్దాము, నైన్త్ సెంటెన్స్కి వెళ్ళిపోదాం. ఏంటి నైన్త్ సెంటెన్స్లో ఎర్రర్ కరెక్షన్ అని అంటే, every day we hear about, ప్రతిరోజు మేము వింటాం దేని గురించి, senior citizens being robbed, senior citizens ని ఎక్కువ మంది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బును దోచుకుంటారు అని, and even killed in cold blood, వాళ్ళని చాలా స్మూత్గా కోల్డ్ బ్లడెడ్గా వాళ్ళని మర్డర్ చేసేస్తారు అని, ఒంటరిగా ఉన్న వాళ్ళని. సో ఇది మనం విన్నాము. మరి దీనిలో మిస్టేక్ ఏంటండి? Every day we hear about, ప్రతిరోజు మేము వింటాం దీని గురించి, కరెక్ట్, ఏం మిస్టేక్ లేదు దానిలో. సీనియర్ సిటిజన్స్ బీయింగ్ రాబ్డ్, ఈ బీయింగ్ తర్వాత మనకి ఇక్కడ రాబ్డ్ అనేది వచ్చింది, అంటే ఇది మనకి ప్యాసివ్ ఫామ్లో చెప్తున్నారు. యాక్టివ్ ఫామ్ ప్యాసివ్ ఫామ్స్ ఉంటాయి కదా, యాక్టివ్ వర్బ్ కాకుండా ఇది ప్యాసివ్ వర్బ్లో చెప్తున్నారు అనమాట. Okay, senior citizens being robbed by someone. Okay, so ఇక్కడ మనకి బీయింగ్ రాబ్డ్ బై సమ్వన్ అని అంటే ఇది మనకేముంటుంది, పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో మనం దీన్ని చెప్తున్నాం, దానికి ఇది ప్యాసివ్ ఫామ్ అనమాట. అయితే అండ్ ఈవెన్ కిల్, కిల్ అనేది కూడా మనకి రాబ్ లాగానే కిల్ అనేది కూడా వర్బ్ కదా. ఇక్కడ రాబ్డ్ అని వచ్చినప్పుడు మరి కిల్ అనేది కూడా ఏం రావాలి, కిల్డ్ అని రావాలి. Okay, killed in cold blood. Okay, వాళ్ళు కోల్డ్ బ్లడ్, వాళ్ళు చంపబడుతున్నారు వాళ్ళ చేత అని అర్థం. కాబట్టి ఈ ఏ సెంటెన్స్లో మనకి మిస్టేక్ ఉన్నట్లు లెక్క, ఇక్కడ కిల్ ఇన్ కోల్డ్ బ్లడ్ అని ఇచ్చారు కాబట్టి ఇది రైట్ ఆప్షన్, దీనిలో మనకి మిస్టేక్ ఉందన్నమాట. Okay, being is followed by past participle. Being ఎప్పుడు కూడా పాస్ట్ పార్టిసిపల్తో అది మనకి ఇది అవుతుంది అనమాట. పాస్ట్ పార్టిసిపల్ అంటే ఏంటి, V3 form of the verb, అంటే రాబ్, రాబ్డ్, రాబ్డ్.
అలాగే ఈ past participle form of the verb ఇది ప్యాసివ్ ఫామ్లో ఉంది. ప్యాసివ్ ఫామ్లో ఎప్పుడు కూడా మనం V3 form of the వర్బ్ని మాత్రమే యూస్ చేస్తాం. ఇది V3, ఇది V2, ఇది V1. అలాగే మనం కిల్ని తీసుకుంటే కిల్ అనేది V1 form of the verb, killed అనేది V2 form of the verb, killed అనేది V3 form of the verb. So ఈ పాస్ట్ పార్టిసిపల్ ఫామ్ ఏదైతే ఉందో మనం ప్యాసివ్ వాయిస్లో చెప్పేటప్పుడు ప్రతి ఒక్క సెంటెన్స్ని కూడాను మనం V3 form of the వర్బ్ని use చేయాలి. దాంతోపాటు హెల్పింగ్ వర్బ్ కూడా వస్తుంది. ఆ హెల్పింగ్ వర్బ్ మనకి ఇక్కడ బీయింగ్ అనమాట. ఓకేనా? So every day we hear about senior citizens being robbed and even killed in cold blood. ప్రతిరోజు మేము దీని గురించి వింటున్నాం అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మనం ఈ సెంటెన్స్ని కరెక్షన్ అయితే చేయవలసిన అవసరం ఉందన్నమాట. నెక్స్ట్ మనం 10th క్వశ్చన్కి కనుక వెళ్తే Ravishankar's performance was given. Ravishankar's performance was given అంటే ఇది ఆల్రెడీ పాస్ట్ ఫామ్లో ఉందన్నమాట, వాజ్ గివెన్. ఓకే, ఇది కూడా మనకి పాసివ్ వాయిస్లో చెప్తున్నారు, యాక్టివ్ వాయిస్ కాదు. ఎందుకంటే వర్స్ తర్వాత V1, ఎప్పుడైతే మనకి వర్స్ తర్వాత V3 give, gave, given. Give అనేది ఏంటి? V1 form of the verb. Give అనేది V1 form of the verb, gave అనేది V2 form of the verb, given అనేది V3 form of the verb. Okay, ఇక్కడ మనకి వర్స్ తర్వాత V3 form of the verb ఉంది, అంటే ఈ సెంటెన్స్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ ఫామ్లో ఉంది అందులోను. Okay, standing ovation by the people who has come to hear him. ఇక్కడ చూడండి, హ్యాస్ కమ్, హ్యాస్ కమ్ అనేది మనకి దేనిలో వస్తుంది? ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో వస్తుంది. హ్యాస్ కమ్ అంటే కమ్, కేమ్, కమ్. కమ్ అనేది V1 form of the verb, come, came, come. Already మనకు ఒక సెంటెన్స్ని ఇది V1 form of the verb, ఇది V2 form of the verb and ఇది V3 form of the verb. Already మనం ఒక సెంటెన్స్ని ఫస్ట్ మనం పాస్ట్ టెన్స్లో స్టార్ట్ చేసినప్పుడు దానికి సంబంధించింది కంటిన్యూషన్ సెంటెన్స్ అయినప్పుడు అది మళ్ళీ ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోకి ఎలా వస్తుంది? అది రాంగ్ కదా. అంటే ఇక్కడ మనకి ఇక్కడ 3లో రాంగ్ ఉందన్నమాట. People who has come to hear him, he has come అనేది మనకి ఇక్కడ మిస్టేక్ అనమాట. He has come ప్లేస్లో ఏముండాలి? హ్యాడ్ కమ్ అనేది ఉండాలన్నమాట. హ్యాడ్ కమ్, ఇక్కడ కూడా come V3 form of the verb, ఎందుకంటే మనం పాస్ట్ ఫామ్లో చెప్తున్నాము, అందులోనూ ప్యాసివ్ ఫామ్లో చెప్తున్నాం అనమాట. ఓకేనా? సో ఇక్కడ పర్ఫెక్ట్ సెంటెన్స్ ఏంటి అని అంటే Ravishankar's performance was given a standing ovation by the people who had come to hear him.
తనని ఎవరైతే తను వినాలనుకున్నారో వాళ్ళందరూ కూడా లేచి మరీ చప్పట్లు కొట్టారనమాట స్టాండింగ్ ఓవేషన్లో ఉండి. తనకి రవిశంకర్కి అంత రెస్పెక్ట్ వాళ్ళు ఇచ్చారనమాట. ఆల్రెడీ అది జరిగిపోయింది, ఓకేనా? కాబట్టి దాన్ని మనం ఇక్కడ ప్యాసివ్ ఫామ్లో చెప్పుకోవడం జరిగింది. దానిలో ఉన్న మిస్టేక్ని కూడా మనం చర్చించడం జరిగింది. ఈ విధంగా ఎర్రర్ కరెక్షన్స్ అనేవి మనకి ప్రిపోజిషన్స్ మీద కానీ, లేకపోతే టెన్సెస్ మీద కానీ, యాక్టివ్ వాయిస్ మీద కానీ, ప్యాసివ్ వాయిస్ మీద కానీ, డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్ మీద కానీ, లేకపోతే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పైన కానీ, డిటర్మినర్స్ పైన కానీ, ఈ విధంగా ఆర్టికల్స్ గురించి కానివ్వండి, ఈ విధంగా ఇస్తారు. సో మీరు ఇంకా ఫర్దర్గా ఇటువంటి వాటి గురించి ఎవ్రీడే నేర్చుకోవాలి అని అంటే తప్పకుండా మన ఛానల్ని మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వాచ్ చేసి మీరు చాలా పర్ఫెక్ట్ అవ్వండి గ్రామర్లో, ఓకేనా? Thank you very much for your cooperation. Thanks a lot.